Welcome to our channel. Karthika Puranam day twelve. Karthika Dwadashi మహత్యము, ధర్మ విరూపాఖ్యానం, సాలగ్రామ దానమహిమ. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను. ఓ రాజా, కార్తీక మాసమందు కార్తీక ద్వాదశి అనంత గుణఫలప్రదము. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానం చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. పుణ్యములిచ్చుడు తిథులు అనేకములున్నవిగాన ద్వాదశి హరిప్రియముగాన వాటన్నిటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరిగా దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యామముండగా హరిపాల సముద్రము నుండి నిద్రలేచును గాన ద్వాదశి హరిబోధిని అనబడును. ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకైనను అన్నదాన ఆచరించువాడు, పెరుగు అన్నమును దానము చేసిన వస్త్రదానం ఆచరించువాడు సమస్త కర్మముల కంటే అధిక ఫలమును పొంది ఇచ్చుట భోగములను పొంది అంతకాలమందు హరి సన్నిధి పొందును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసం నందు ద్వాదశి, పూర్ణిమ, పాడ్యమి యందు కాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మలలో చేయబడిన పాపములు నశించును. కార్తీక దీపం సాలగ్రామమును దానము చేయువాడు పొందడి ఫలమును గూర్చి ఒక కథ కలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన యొక్క కోమటి కలడు. అతడు స్వల్ప దానమైనను చేయుట ఎరుగడు. తానైనను అనుభవించక నిత్యము పరనింద చేయువాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణునకు అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుటకు ఆయన ఊరికి వెళ్లి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడా మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను, కాబట్టి కొంచెము నిదానించి నీ సొమ్మును తీసుకొని పొమ్మనెను. బ్రాహ్మణుడు ఇట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపము చేత కల్లెర్ర చేసి, ఓరి మూఢ బ్రాహ్మణదామ, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరుకుదునని ఆ వేదాంతవేత్తయైన బ్రాహ్మణుని జుట్టు పట్టుకొని లాగి క్రింద పడద్రోసి తన కాలితో ఆ బ్రాహ్మణుని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు మృతి నొందెను. తరువాత కోమటి భయముతో అచట నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుని చంపితినను సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలం నాకు మృతి నొందెను. అంత యమదూతలు పాసములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాసముల చేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవమును నరకమందు బాధించుచుండిరి. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడనువాడు తండ్రి పోయిన తరువాత తండ్రి సంపాదించిన ధనము చేత ఎన్నో మంచి కార్యములను చేయుచు దాన ధర్మములు చేయుచు ఊరికి ఉపకారము చేయుచు అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకనాడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని హరి సంకీర్తనము చేయుచూ వచ్చెను. అంత నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచూ మునిపాదములకు నమస్కరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగలించుకొనెను. తరువాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలిని పట్టినవాడై, నేను పూర్వమందు ఏమి పుణ్యము చేసితినో మీరు దర్శనమిచ్చినారు, కాబట్టి నా పూర్వపుణ్యం ఇప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను, ఏమి సేవ చేయవలనో చెప్పుము, చేసెదను.
వైశ్యుడు మాటలను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో ఇట్లనెను: ధర్మవీరా, నా మాటలను జాగ్రత్తగా విను. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజున చేసిన స్నాన దానాధికము అనంత ఫలప్రదమగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడుగాని, దరిద్రుడుగాని, యతిగాని, వానప్రస్థుడుగాని, బ్రాహ్మణుడుగాని, క్షత్రియుడుగాని, వైశ్యుడుగాని, శూద్రుడుగాని, స్త్రీగాని సాలగ్రామ దానమాచరించు వారికి జన్మ జన్మాంతర కృతపాపములు నశించును. ధర్మవీర వినుము, నీ తండ్రి యమలోకమందు బాధలను పొందుచున్నాడు. అతని పాప విముక్తి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలదానమును చేయుము. నారద మునీశ్వరుడు చెప్పిన మాటలను విని వైశ్యుడిట్లనియే: మునీశ్వర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత కాని ముక్తి శిలాదానం చేత ఎట్లు కలుగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? నేను రాతిని నీచుని వలె దానము చేయను. నారద మహర్షి ఎంతగా చెప్పినను వైశ్యుడు సాలగ్రామ దానమును చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతర్ధానమాయెను. తర్వాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట వినని దోషము చేతను, సాలగ్రామ దానము చేయని దోషము చేతను నరకమందు బాధలపడి వ్యాఘ్రమై, కోతిగా, వృషభమై, తర్వాత స్త్రీగా జన్మించి గత భర్తయై వైధవ్యమును పొంది ఉండెను. ఇట్లు పది జన్మలు గడిచి పదకొండవ జన్మమందు యాచకుని కుమార్తెగా జన్మించును. తర్వాత కొంతకాలమునకు తండ్రి తగిన వరునకు ఇచ్చి వివాహము చేసెను. కాని పూర్వకర్మ వలన ఆ వరుడప్పుడే మృతుడయ్యెను. మృతి నొందిన ఆ అల్లుని చూచి అటి వైధవ్యమునకు కారణమును తెలుసుకుని సాలగ్రామ దానమును కార్తీక సోమవారం మందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణునకు దానము చేసెను. ఆ సాలగ్రామ శిలాదాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయిరి. తిరిగి భూమి అందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యం చేత వానికి జ్ఞానోదయం అయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానమాచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ముక్తుడాయెను. కాబట్టి జనకరాజా, కార్తీకమందు సాలగ్రామ దానము చేత హరి సంతోషించును. ఇందుకు సందేహము లేదు. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు. పన్నెండవ రోజు పారాయణం సమాప్తం.